మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి త్రుటిలో ప్రమాదం తప్పింది. వరంగల్ నుంచి ఖమ్మం వస్తుండగా ఆయన ప్రయాణిస్తున్న కారు రెండు టైర్లు ఒకేసారి పేలాయి. కారు కంట్రోల్ తప్పింది. ఆ సమయంలో డ్రైవర్ చాకచక్యంతో వ్యవహరించడంతో ముప్పు తప్పింది. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం వద్ద ఈ ఘటన జరిగింది. పొంగులేటికి ఏం జరగకపోవడంతో ఆయన అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నారు. ఆయనతో కారులో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, డీసీసీబీ డైరెక్టర్లు బొర్రా రాజశేఖర్, తుళ్ళూరి బ్రహ్మయ్య ఉన్నారు. అనంతరం వారందరూ ఎస్కాట్ వాహనంలో ఖమ్మం వెళ్లిపోయారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
సంపత్, నిన్న రాత్రి హనుమకొండ నుంచి విధులు నిర్వహించుకొని ఖమ్మం వెళ్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంకు మరో 20 నిమిషాలు చేరుకున్న నేపథ్యంలో మాత్రం ఒక్కసారిగా తిరుమలాయపాలెం మండలం దగ్గర ఆ రెండు టైర్లు ఒకటిసారి బర్స్ట్ కావడం జరిగింది. ఈ రెండు టైర్లు పేలిపోవడంతో మాత్రం ఒక్కసారిగా డ్రైవర్ చాకచక్యంగా తన వాహనాన్ని పక్కన ఆపడం జరిగింది. ఈ సంఘటనలో మాత్రం ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. కాకపోతే మాత్రం ఒక్కసారిగా రెండు టైర్లు బర్స్ట్ కావడం మాత్రం ఒకటి చర్చ ఉత్కంఠ మారింది అనుకోవచ్చు. ఏదేమైనా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాకు బాధ్యతలు అప్పడం జరిగింది. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ కార్యక్రమం ఉన్నా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్ మంత్రిగా కొనసాగుతున్న నేపథ్యంలో వరంగల్లో వచ్చేసి అక్కడ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించుకొని అక్కడ నుండి ఖమ్మం వెళ్తున్న నేపథ్యంలో మాత్రం ఈ రెండు టైర్లు ఒకటిసారి బస్సు కావడం జరిగింది. మరో 20 నిమిషాల్లో తన సొంత నియోజకవర్గానికి వెళ్లే సమయం ఉన్నప్పటికీ ఒక్కసారిగా జరగడం మాత్రము ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఒక ఉత్కంఠ నెలకొంది అనుకోవచ్చు. ఏదేమైనా రాష్ట్ర మంత్రి వెళ్తున్న నేపథ్యంలో రాష్ట్ర మంత్రి కాన్వాయ్లో మాత్రము తెల్లం వెంకటరావు ఎమ్మెల్యే, అలాగే ఇద్దరు డీసీసీ చైర్మన్లు కూడా అతనితో వాహనంలో ప్రయాణిస్తున్నారు. ఈ ప్రయాణిస్తున్న నేపథ్యంలో మాత్రం ఒక్కసారిగా రెండు వాహనాలకు ఉన్న ఒకే ముందు భాగంలో ఉన్న రెండు టైర్లు ఒక్కసారి తిరగడం మాత్రం కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మంత్రి వర్గాలలో అంటే మంత్రులుగా ఉన్న వారు ఎటైనా ప్రయాణం చేస్తున్నా మాత్రము ఇటువంటి సంఘటన మాత్రం జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్ చూసుకుంటే ఒక వారం క్రితము డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వరంగల్ పర్యటన వస్తున్న నేపథ్యంలో జనగామ దగ్గర కూడా ఇదే ఎక్కడ వాహనంలో సంబంధించిన ఒక పోలీసు వాహనం కూడా పల్టీ కొట్టడం జరిగింది. ఈ వార్త మరొక ముందే మరో సంఘటన అంటే ఈ మంత్రివర్గంలో ఉన్న మినిస్టర్స్ ఏదైనా షెడ్యూల్ ప్రకారం వరంగల్ జిల్లాకు వచ్చినా వరంగల్ జిల్లా నుంచి వేరే జిల్లా పోతున్న నేపథ్యం మాత్రం ఇటువంటి సంఘటనలు రావడం ద్వారా కొద్దిగా అధికారులకు మాత్రం ఇటు ప్రజాప్రతినిధులకు కూడా భయం నెలకొంది. ఎందుకంటే ఒక గతంలో చూసుకుంటే కొడేస వాహనము, రీసెంట్ చూసుకుంటే భట్టి విక్రమార్క వాహనము, ఇప్పుడు మంత్రి పొంగులేటి వాహనము. ఇటు వాహనాలలో టైర్లు ఇది యాక్సిడెంట్ కావడము, టైర్లు బస్సు కావడము, ఇటువంటి వల్ల మాత్రం ఈ రాజకీయ నాయకులకు ఉత్సాహం కలిగింది అనుకోవచ్చు.
అయితే సుధాకర్, ఇది సంఘటన ఎప్పుడు జరిగింది? ప్రస్తుతం ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎలా ఉంది? ఆయనకి ఏమైనా గాయాలు అయ్యాయా? ప్రస్తుతం ఈరోజు అయితే ఈరోజు ఇందిరమ్మ మోడల్ ఇల్లు నిర్మాణానికి ప్రారంభోత్సవం అయితే ఆయన చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి దానిపైన ఇదేమైనా ఇంపాక్ట్ పడే అవకాశం ఉందా?
ఎక్కడ సంబరం ఒకటి వచ్చి నిన్న అధికారుల సమీక్ష సమావేశానికి మాత్రము రాష్ట్ర మంత్రి వరంగల్కు రావడం జరిగింది. ఇక్కడ అధికారుల సమీక్ష సమావేశం జరిగిన తర్వాత వరంగల్ నుండి ఖమ్మంకు వెళ్తున్న నేపథ్యంలో మాత్రము తిరుమలపాలెం గ్రామ పంచాయతీ దగ్గరలో మండలం దగ్గర వెళ్ళిన నేపథ్యంలో ఒక్కసారిగా రాత్రి పూట సుమారు 9 గంటల సమయంలో ఈ వాహనం ఉన్న మంత్రి ప్రయాణిస్తున్న వాహనానికి సంబంధించిన రెండు ముందు టైర్లు మొత్తం బస్సు కావాలి పగిలిపోవడం జరిగింది. వెంటనే డ్రైవర్ చాకచక్యంగా వాహనాన్ని పక్కన ఆపడం జరిగింది. ఇక్కడ మాత్రమే ఇటు మంత్రులకు కానీ ఎమ్మెల్యే కానీ అందరూ ప్రయాణిస్తున్న మరో ఇద్దరు డీసీసీ చైర్మన్ ఎవరికైనా ఎటువంటి ప్రాణహాని కాలేదు. వెంటనే అక్కడి నుంచి వాహనం దిగి ఎక్కార్ వాహనంలో మంత్రి, ఎమ్మెల్యే అలాగే డీసీ చైర్మన్ ఖమ్మం వెళ్ళిపోయారు. కానీ ఒకటే అనుకోవచ్చు సపోజ్ మనం ఈ మధ్య కాలంలో ఇటు మంత్రుల పర్యటన వరంగల్లో ఎక్కువగా ఉండడం ద్వారా ఈ వరంగల్ ఎటువంటి సంఘటన జరగడం మాత్రం కొద్దిగా రాజకీయ నాయకులు కానీ వారి కార్యకర్తలు కానీ పార్టీ గతంలో ఒక మంత్రి మన
Okay, thank you Sudhakar.